Hello everyone, welcome to RFocus Media. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఏ ముఖ్యమంత్రి మంచి చేసినా మంచి చేసిందని చెప్పాలి. అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడున్న సమయాన్ని బట్టి మంచి చేస్తే ఖచ్చితంగా మంచి చేసిండనే చెప్పాలి ఎవరైనా సరే కూడా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరద ఎక్కడెక్కడైతే ఎక్కువ హైదరాబాద్ సిటీలో ఎక్కడైతే వరద ఎక్కువ నిలిచిపోయి డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడైతే గట్టిగా దెబ్బతిన్నదో ఆ ఏరియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ విజిట్ ప్లాన్ చేసి అక్కడ పోవడం కానీ, అక్కడ స్థానికులతో మాట్లాడడం కానీ నిజంగా ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఇంకో మెట్టెక్కిరని చెప్పాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు ఎట్లా వానలు కురుస్తున్నాయో, హైదరాబాద్ ఎట్లా అతలాకుతలం అవుతుందో, ఎన్ని వెహికల్స్ కొట్టుకుపోతున్నాయో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ప్రజలు, అది మనందరికీ తెలుసు. దాన్ని అసలు ఎందుకు ఇబ్బంది అవుతుంది, ఏ ఏం ప్రాబ్లం ఏంది అసలు, డ్రైనేజ్ వ్యవస్థ ప్రాబ్లమా, లేకపోతే రోడ్లు సరిగ్గా లేవా, లేకపోతే గుంతలు ఉన్నాయా, ఏందన్న చెప్పేసి అంటే కావాలని చెప్పి షోప్ టాప్గా సి సీఎం పర్యటన ఉంటుంది అని చెప్పి ఎక్కడా చెప్పకుండా సర్ప్రైజ్ విజిట్ అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఎవరికి తెలియకుండా ఆడికి రావడం, ఆ ఏరియాలో సందర్శించడం అనేది నిజంగా అది చాలా బాగా అనిపించింది. ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సందర్శించారో క్లిప్ ఒక్కసారి చూడరు, మీకు అర్థమవుతుంది.
ఇది లోయెస్ట్ పాయింట్ సార్. ఇక్కడ నుంచి రోడ్డు మొత్తం క్రాస్ ఓవర్ అవ్వదు. మధురా నగర్లో ఫార్టీ ఫీట్ బాగుంది. మన బాకీ శ్రీనివాస్ నుంచి వచ్చే వరకు ఓన్లీ ఎయిట్ ఫీట్ డ్రైనేజ్. ఇక్కడ మన నాలా దగ్గరికి వచ్చే వరకు థరోఫేర్ లేదు. ఇక్కడ నుంచి అటు థరోఫేర్ చేయాలి. మనల్ని ఈ సైడ్ వాటర్, ఆ సైడ్ న్యాచురల్ ఫ్లో.
చూశారు కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సాదాసీదాగా అక్కడున్న ప్రజలతోని ఎటువంటి ఆర్భాటాలు, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా, అంటే ఒక సీఎం వస్తుందంటే మొత్తం హడావిడి చేసి లో నానా రచ్చ చేసి ఇదంతా కాకుండా నీట్గా, అంటే ఏ పని మీద పోయిండో ఆయన అదే పని మీద అక్కడున్న చిన్నపిల్లలను దగ్గర పిలుచుకొని మాట్లాడడం కావచ్చు, అక్కడున్న సామాన్య ప్రజలతో మాట్లాడచ్చు కాబట్టి ఏంది ప్రాబ్లం, దేని దిక్కించి ఇక్కడ వాటర్ వాటర్ ఆగిపోతున్నాయి, వాటర్ ఆగినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పి ఇట్లా ఒక ఒక ముఖ్యమంత్రి ఇట్లా దగ్గరుండి గత పదేళ్ళు అయితే ముఖ్యమంత్రి గారు రాకున్నా సరే కూడా అట్లీస్ట్ మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నా సరే వచ్చి సందర్శించుంటే ఈ రోజు ఈ పరిస్థితి లేకుండా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే నేను కేసీఆర్ గారిని తక్కువ చేసి రేవంత్ గారిని ఎక్కువ రేవంత్ రెడ్డి గారిని ఎక్కువ చేస్తున్నాను కాదు, ఎవరు చేసినా మంచి చేసి మంచి చేసినప్పుడు మంచి చేసినని చెప్పాలి. ఈ వరద బాధిత ప్రాంతాలలో ఈ సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా, ఎందుకంటే ఒక ఆయన రాకున్నా ఆయన టీవీలలోనో లేకపోతే వీడియోలలోనో ఆఫీస్ రూమ్లో కూర్చొని ఆయన ఎట్లా ఆయన దగ్గర రిపోర్ట్ రావాలన్నా వీడియోలు రావాలన్నా ఎట్లన్నా వస్తాయి. బట్ అట్లా కాదు, అసలు ప్రాబ్లం ఏడుంది, నే అంటే మనం చేయగలిగితే మనం ఏం చేస్తే ఆ ప్రాబ్లం కింద బయటకు తీసుకురాగలం, ప్రజల్ని కావచ్చు, అక్కడున్న ఏరియాని కావచ్చు. ఆ ఏరియా అట్లా కావద్దంటే ఏం చేయాలని చెప్పి ఆయన ఫిజికల్గా చెక్ చేస్తే తప్ప దానికి రూట్ క్రాస్ దొరకదని చెప్పి ఒక ప్రాపర్ రీజన్తోని రేవంత్ రెడ్డి గారు పోయి ఆడ చెక్ చేసి ఆ పరిసరాలన్నీ కవర్ చేసి అక్కడున్న జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, హైడ్రా రంగనాథన్ గారు కావచ్చు, సో వీళ్ళందరికీ అందరిని తీసుకుని పోతేనే అక్కడ ప్రాబ్లం ఏందనే తెలుసు, ఎవరికి ఏ పని చెప్పాలని కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి రెడ్డి గారు సర్ప్రైజ్ విజిట్ చేసారు. అది గత పన్నెండేళ్ళు కనుక చూస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనందరికీ తెలిసిందే, హైడ్రా అని చెప్పి ఒక దాన్ని తీసుకు ఒక సంస్థను నిర్మించి ఎక్కడెక్కడైతే చెరువులు ఉన్న దగ్గర కబ్జాలు చేసిరో ఆ చెరువులన్నింటినీ మళ్ళీ నిర్మించి, చెరువులన్నీ ప్లాట్లు అయిపోయినాయి, బంగ్లాలు వేసిపోయినాయి, అయిపోయింది. ఇప్పుడు వాటిని తీయనికి రాదు. ఆల్రెడీ ఒకసారి తీస్తేనే ఓ అందరూ గత విలువలు ఆడిపోయారు మొత్తం. చెరువులు కబ్జా చేసి గత గవర్నమెంటు అంటే గత గవర్నమెంట్ అంటే కేసీఆర్ అనే కేసీఆర్ గారనే కాదు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ అంటే ఎవరికి అధికారం ఉందో వాళ్ళ వాళ్ళ లెవెల్ రికమెండేషన్తోని చెరువులు కబ్జా చేసి, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేసి, అపార్ట్మెంట్లు విల్లాలు కట్టి ఎక్కడ కూడా నీళ్లు పోకుండా ఇగో ఇట్లా పరిస్థితి ఇది. దేనికి ఇంత దారుణ దారుణమైన పరిస్థితి వచ్చింది అని చెప్పి అంటే కారణం ఇదే. అన్ని అప్రూవల్, అన్ని విల్లాలకి, అన్ని అపార్ట్మెంట్లకి, అన్ని లేఅవుట్లకు అప్రూవల్ ఇచ్చి చెరువులు కబ్జా చేస్తే నీళ్ళు ఏడికిపోతాయి, రోడ్ల మీద ఉంటాయి. ఇప్పుడు సఫర్ అయ్యేది ఎవరు? ప్రజలు. End of the day suffer అయ్యేది ప్రజలే. అటువంటివన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు ఐడెంటిఫై చేసి చాలా వరకు కూల్చడం కూడా జరిగింది. కొత్తగా చెరువులు కూడా నిర్మి నిర్మించడం జరిగింది. అది మనకు తెలిసిందే, మొన్న బతుకమ్మగుంట ఇవి చెరువులన్నీ ఎక్కడెక్కడైతే చెరువులను నిర్మించాల నిర్మించే ఆప్షన్ ఎక్కడెక్కడ ఉందో అన్ని చెరువులని నిర్మించి, ఇగో వాటర్ ప్రొవిజన్ ఎక్కడైతే డ్రైన్ ఉందో, ఎక్కడైతే ఎక్కువ నిండి అక్కడ స్ట్రక్ అయిపోతుందో వాటన్నింటికి పైప్ లైన్ కావచ్చు, అది అంటే ఒక ప్రాపర్ ప్రణాళికతోని రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఆలోచనలు అట్లున్నాయి కాబట్టి అది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకి, హైదరాబాద్ వాసులకి ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. దాని వీడియో చేస్తున్నా తప్ప ఒకరిని తక్కువ చేయాలని ఒకరిని ఎక్కువ చేయాలని కాదు. ఎందుకంటే ఆ రూ రూట్లలో ప్రయాణం చేసేటోళ్ళకి తెలుసు ఆ బాధ, ఆ పెయిన్ అనేది. పది నిమిషాలు పోయేదానికి గంట పడితే తెలుస్తుంది ఆ నొప్పి అన్నది. ఇప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు పోతారు. వాళ్ళు పోయినప్పుడు వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి అవసరమైతే కాసేపు ట్రాఫిక్ రూల్స్ అన్ని బ్రేక్ చేసినా సరే వాళ్ళు పంపిస్తారు కాబట్టి వాళ్ళకి తెలియదు. But end of the day ప్రజలు సఫర్ అవుతారు కాబట్టి ప్రజలను అర్థం చేసుకుని రేవంత్ రెడ్డి గారు ఆడికి వచ్చారు కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను. అంటే ఇంకా కేసీఆర్ గారే ఉండాలి, కేసీఆర్ గారు సీ సీఎం లేకపోతే తెలంగాణ అదైపోతుంది, ఇవన్నీ మాట్లాడద్దు. కేసీఆర్ గారికి పదిహేను అవకాశం ఇచ్చారు కదా, ఆయన ఏం చేయాలో అది చేసిండు. ఎప్పటికీ ఒకరే ఉండాలంటే అది రాజకీయాల్లో సాధ్యం కాదు. ఎప్పటికన్నా సరే ఆ మైండ్ సెట్ల కానీ బయటికి రావాలి చాలామంది.
చాలామంది ఎట్లా ఆలోచిస్తారంటే కే అంటే కే నాకు ఒక లీడర్ ఇష్టం అని చెప్పి పర్మనెంట్గా ఆ లీడరే ఉండాలంటే అట్లా కాదు కదా. నాకు రేవంత్ ఎగ్జాంపుల్ నాకు రేవంత్ రెడ్డి గారు ఇష్టం అనుకుంటే రేవంత్ రెడ్డి గారు ఎప్పటికి సీఎం ఉండాలంటే అవుతుందా? అట్లా కాదు. ప్రజలకి ప్రజలు కొన్ని రో కొన్ని రోజులు ఒక లీడర్కి టైం ఇస్తారు. ఆ కొన్ని రోజుల్లో ఏం చేసింది అన్నదే నెక్స్ట్ ఆయన ఎన్ని రోజుల్లో రాజకీయాలు ఉండగలరు అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. అది అంతే తప్ప జీవితాంతం నాకు రేవంత్ రెడ్డి గారు ఇష్టం అని చెప్పి జీవితాంతం రేవంత్ రెడ్డి గారు సీఎం ఉంటే అట్లా ఉండదు, అది నడవదు. అట్లా రాజకీయాలు నడవదు. అది అది ఫ్యాక్ట్. అది అది తెలిసి ఉండాలి ఫస్ట్ ప్రజలకి. మీ కేసీఆర్ గారు ఇష్టం అంటే కేసీఆర్ గారు ఇష్టపడచ్చు, తప్పులేదు. అట్లా చెప్పి కేసీఆర్ గారే ఉండాలి, ఏం చేసినా గారు కేసీఆర్ అంటే అట్లా కాదు కదా. ఇప్పటికైనా సరే కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనిని మీరు గుర్తించి ప్రజలు ఇంకా రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తే ఆయన ఇంకా మంచి పనులు చేయడానికే ఆయనకు ఒక శక్తి, ఒక సపోర్ట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారికి మెయిన్. ఆయన చేయాలంటే ఇట్లాంటి ఇట్లా అప్రూవల్స్ ఇచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలంటే ఒక్క నిమిషం పట్టదు సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఎక్కడ గవర్నమెంట్ ప్లేస్ ఉంటే అక్కడ ఇది చేసేసి మొత్తం ఏం చేసినా నడు, అది కాదు కదా. అక్కడ ఒకవైపు తెలంగాణ పర్యావరణాన్ని కాపాడుకుంటా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, గవర్నమెంట్కి ఇబ్బంది లేకుండా, స్కామ్లకు ఎక్కడ తోవ లేకుండా ఒక నీట్ విజన్తో చాలా క్లారిటీగా పోతుండే ఆయన. ఇప్పుడు నెక్స్ట్ ఆ మూసీ నది ఆ మూసీ నది కూడా దాన్ని కూడా నీట్గా నిర్మించి దాని మీద ఒక బ్రిడ్జి తీసుకొచ్చి ఈ మూసీ వాటర్ అంతా ఫిల్టర్ చేసి ఆయన ఒక ప్రణాళికతో పనిచేస్తుంది కాబట్టి మనం కొంచెం టైం ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారికి. తెలంగాణ ప్రజలందరూ కొంచెం టైం ఇచ్చి ఆయనని నిలబెడితే ఆయన ఆయన ఆలోచనలు ఏమున్నాయో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చి కొన్నేళ్ళ తర్వాత అవి కని రిజల్ట్ కనిపిస్తుంది. మొన్నగాక మొన్న రాగానే సంవత్సరంన్నర కాగానే అది కాదు ఇది కాలేదంటే సంవత్సరంలో ఏది కాదు. మనందరికీ తెలుసు. నిజాయితీగా మీ మనసు మీద చేసుకుంటే రేవంత్ రెడ్డి గారిని తిట్టేటోళ్ళని మీకు కూడా అర్థమవుతుంది, సంవత్సరంన్నరలో ఏది కాదు. ఆయన ఒక రా సీఎం పాతవి ఏమేమి పెండింగ్ ఉన్నాయి, మనం కొత్త ఏం చేయాలి, ఇదంతా తీసుకునే అర్థం చేసుకునే కారణం ఆరు నెలలు అట్లా టైం పడుతుంది ఒక ఒక రాష్ట్ర సీఎం చేంజ్ అయిందంటే. అటువంటి సంవత్సరంలో అది చేయాలి ఇది చేయలేదంటే ఈ మాటలు చెప్పినంత ఈజీ కాదు కదా. ఏ గవర్నమెంట్ చెప్పింది చెప్పినట్టు అనుకున్న టైం చేయదు, బట్ చేస్తారు. వాళ్ళు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు. అట్లనే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారు. కొంచెం ఓపికతో చూడండి. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న మంచిని సపోర్ట్ చేస్తే ఇంకా ఉన్న మంచి పనులు రేవంత్ రెడ్డి గారు చేయనీకే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీ అందరికీ రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేయమని చెప్తున్నా తప్ప రేవంత్ రెడ్డి గారు నేను విజిట్ చేసింది తప్పు పని అయితే కాదు కదా. ఆయన తప్పు పని అయితే ఏం చేయలేడు కదా, మంచి పనే కదా చేసింది. దాన్ని కూడా మాట్లాడనీకి ఏముంది? సో ఎవరు మంచి చేసినా సరే కూడా కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మంచి చేసిన వాళ్ళు మంచి చేసినట్టు మాట్లాడితే ఇంకొంచెం మంచి పనులు జరుగుతాయని చెప్పి నేను అనుకుని వీడియో చేస్తున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.